సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, మరియు వేదికను అలంకరించిన పెద్దలకు, ఇక్కడికి వచ్చేసిన 54వ డివిజన్ పుర ప్రముఖులకు, మీడియా పర్సన్స్ అందరికీ నమస్కారాలు. ఈరోజు నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే 2014-19లో ఈ యొక్క జనార్దన్ కాలనీలో 54వ డివిజన్లో అనేక కార్యక్రమాలు చేశాం. రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, అనేక వర్క్స్. అయితే ఎవరు నన్ను అడగలే. అప్పుడు 2014-19లో ప్రత్యేకంగా నన్ను ఎవరు అడగల. నేను 14-19లో 2014లో నెల్లూరులో కంటెస్ట్ చేయాల, ఎక్కడా కంటెస్ట్ చేయాల, రాష్ట్రంలో ఎక్కడా కంటెస్ట్ చేయాల. కానీ ఒక మంత్రిని అయ్యా. జనరల్గా ఎక్కడైనా కంటెస్ట్ చేస్తే ఎవరి దగ్గర అయితే ఓట్లు తీసుకొని గెలుస్తారో వాళ్ళకి సర్వీస్ చేయాల్సిన బాధ్యత ఎమ్మెల్యేది. ఈరోజు మళ్ళీ కంటెస్ట్ చేస్తాను, గెలిచాను, ఈరోజు నా బాధ్యత. కానీ 2014-19లో నెల్లూరులో పుట్టి పెరిగినందుకు ఒక నైతిక బాధ్యతగా ఆ రోజు ముఖ్యమంత్రి గారిని అడిగి, గౌరవ నారా చంద్రబాబు అడిగి 5,250 కోట్లు తెచ్చి నెల్లూరులో ఉన్న 54 డివిజన్ డెవలప్ చేశాను. ఆ రోజు జనార్దన్ కాలనీ ఇవన్నీ చూస్తే భయంకరంగా ఉండేవి. అప్పుడు జహీర్ గారు మరియు ఇక్కడ ఉన్న పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ యాక్చువల్గా అడిగా, ఏం కావాలంటే సార్ రోడ్లు డ్రైన్స్ లేవంటే ఏది కావాల్సింటే చేయమని చెప్పి అధికారులకి.
أجمعين برحمتك يا أرحم الراحمين.
ఎందుకంటే ఫండ్స్ తీసుకొచ్చాను, వాటితో చేయించాను.
الحمد لله رب
ఈ షాదీ మంజిల్ ఏదైతే ఉందో ఆ రోజు యాక్చువల్గా అడిగారు, సార్ ఇక్కడ ఉన్న వాళ్ళకి పేదలు నిరుపేదలు అందరూ ఉండేది,
వాళ్ళకి ఆరోగ్యాన్ని ప్రసాదించండి.
వాళ్ళు ఒక ఫంక్షన్ చేసుకోవాలంటే ఒక మంచి షాదీ మంజిల్ లేదంటే ఆ రోజు అప్పటికప్పుడు యాక్చువల్గా శాంక్షన్ చేసి టెండర్ పిలిచి కన్స్ట్రక్షన్ కూడా కాలమ్స్ గ్రౌండ్ ఫ్లోర్కి లేసినాయి.
అల్లా ప్రసాదించి बाएं तरह से
6 ఏళ్ళు అయిపోయింది, 6 సంవత్సరాలు. రేపు 12వ తేదీకి ఆల్మోస్ట్ 6 సంవత్సరాలు. కానీ గత ప్రభుత్వం కోటి రూపాయలు ఖర్చు పెట్టుంటే అది అయిపోయిండేది.
मजीद।
1 కోటి రూపాయలు,
अल्लाहुम्मा बारिक अला मुहम्मद व अला आलि कमा बारकत अला इब्राहीम व अला आलि इब्राहीम मजीद।
1 కోటి రూపాయలు ఖర్చు పెట్టుంటే జనార్దన్ కాలంలో చక్కటి షాదీ మంజిల్ వచ్చేది. ఎంతోమంది పేదలు నిరుపేదలు ఏదైనా పెళ్ళిళ్ళు కావచ్చు, ఫంక్షన్లు కావచ్చు, ఏ చేసుకోవాలన్నా చక్కగా చేసుకునేవాళ్ళు.
या रब लकल हम्दु कमा यनबग़ी लिजलालि वजहिका व अज़ीम सुल्तानिक। या गफ़्फ़ार या अल्लाम गुयूब, या कश्शाफ़ुल कुलूब, या सत्तारुल उयूब, या
కానీ దాని జోలికి పోలా, దాన్ని శాడిజం అంటారు, ఒక శాడిజం. సో వాళ్ళు చేశారు కాబట్టి మనం చేయకూడదు.
कुलूबना अला ताअतिक। रब्बना अग़फिर लना वलिल्लज़ीना सबक़ूना बिल ईमान वला तजअल
అలా గత ప్రభుత్వం పరిపాలన అంతా అట్లా జరిగింది. రాష్ట్రంలో అన్ని కాన్స్టిట్యున్సీల పరిపాలన ఇదే విధంగా జరిగింది.
आमनू रब्बना
ఇదే విధంగా నేను నెల్లూరులో 2-3 స్టార్ట్ చేశాను.
रहीम।
సుందర్ డీలక్స్ పక్కన, సుందర్ డీలక్స్ వెనకాలంతా స్లమ్ ఏరియా ఉంది.
आतिना ఆఖిరతి హసనతన్ వఖినా అజాబన్.
జనార్దన్ కాలనీ చిన్న అందరికీ 10 అడుగులు 6 అడుగులు ఉండే.
అల్లాహుమ్మ
ఒకరోజు నేను అడిగిపోయినప్పుడు అడిగారు, సార్ మాకు కమ్యూనిటీ హాల్ కట్టించండి,
వమా توفيته الإيمان.
మేము డబ్బులు వెచ్చించలేకపోతున్నాం, ఏదైనా ఫంక్షన్ ఉంటే ఇబ్బంది పడుతున్నాం అంటే ఆ పక్కన ఒక చిన్న సైట్ ఉంది, అప్పటికప్పుడు ఆర్డర్ చేశాను ఇమీడియట్గా ఇక్కడ ఒక 3 ఫ్లోర్లు కట్టమని.
अल्लाह हम पर रहम का दरगुजर का मेहरबानी हमारा जमा होना फरमा।
టెండర్ పిలిచాం, కాలమ్స్ పైకి లేసినాయి, కానీ అది కూడా వదిలేస్తారు.
तो మమ్మల్పై కరుణ కటాక్షము
ఇప్పుడే కమిషనర్ గారు చెప్పా, రేపే దాన్ని టెండర్ పిలిచి ఇమీడియట్గా ఒక 15 రోజుల్లో మళ్ళా అక్కడ శంకుస్థాపన చేయమని.
నీ అంగ ఎవరైతే పుణ్యకార్యములు.
దాన్ని చేసింటే ఆ కాలనీలో వాళ్ళందరూ హ్యాపీగా ఉండేవాళ్ళు. ఈ కాలనీ, ఈ జవహర్ కాలనీలో ఇది కంప్లీట్ అయింటే ఎంతమంది బెనిఫిట్ అయ్యేది.